వెన్నాదేవి సత్తెనపల్లి నియోజకవర్గం. ఇక్కడ నర్సరీలు ఉంటాయి. ఈ గ్రామంలో అన్ని నర్సరీలు మనకు కనపడతాయి. హైదరాబాదు నేషనల్ హైవే అనమాట ఇది. హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే. హైదరాబాద్ అమరావతికి అనుసంధానం చేసే దిశగా జాతీయ రహదారిని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. పల్నాడు ప్రాంతం నుంచి పేరేచర్ల కొండమోడు హైవే రోడ్డు ఇది. నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. భూసేకరణ పనులు పూర్తి అయినాయి. ఈ రహదారికి పూర్తి అయితే పల్నాడు నుంచి హైదరాబాద్కి, గుంటూరు నుంచి హైదరాబాద్కి వెళ్ళే సమయం కూడా తగ్గుతుంది. త్వరగా వెళ్ళే అవకాశం ఉంది. ట్రాఫిక్ రద్దీ తగ్గుతుంది. ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉండ నేషనల్ హైవే అన్నమాట ఇది. ఈ దిశగా నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఇటీవల దీనికి సంబంధించిన భూమి పూజ కూడా ప్రారంభం చేశారు. కొండమోడు ప్రాంతంలో 10 కిలోమీటర్ల కేవలం వెడల్పు ఉండేది. అక్కడ వాహనాల రద్దీ బాగా పెరిగిపోయి గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగాయి. కొత్తగా ఇప్పుడు 4 వరుసలుగా విస్తరణ చేస్తారు ఈ రోడ్డుని. ఒక్కొక్క వైపు 8.75 మీటర్ల వెడల్పుతో పాటుగా మధ్యలో 1.5 డివైడర్లు కూడా ఏర్పాటు చేస్తారు. మార్జిన్తో కలిపి 22.5 మీటర్ల వెడల్పుతో ఈ రోడ్డుని 4 లైన్లుగా విస్తరణ చేస్తారు. నేషనల్ హైవే హైదరాబాద్ రోడ్డు పల్నాడు నుంచి, గుంటూరు నుంచి నేరుగా హైదరాబాద్ వెళ్ళిపోతుంది ఈ రోడ్డు అంతా. వెన్నాదేవి సత్తెనపల్లి నియోజకవర్గం మనం చూస్తున్నాం. చాలా చిన్నగా కనిపించే రోడ్డు అన్నమాట ఇది. దీనిని 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారు. దాదాపు 50 కిలోమీటర్ల మేర 4 వరుసలుగా విస్తరణ చేస్తారు. 8050 కిలోమీటర్ల మేర ఈ రోడ్డుని 4 లైన్లుగా విస్తరణ చేస్తారు. 881 కోట్లు నిధులు దీనికి మంజూరు చేశారు. దీనికి Gurazala MLA Yarapathineni Srinivasarao, Sattenapalli MLA Kanna Lakshminarayana, Pedakurapadu MLA Bhashyam Praveen, Narasaraopet parliament సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు హాజరై భూమి పూజా కార్యక్రమం పూర్తి చేశారు. రాజుపాలెం రెడ్డిగూడెం గ్రామంలో ఈ భూమి పూజా కార్యక్రమం జరిగిందనమాట. దశాబ్దాల ప్రజల కలకి ఈ రకంగా సాకారం చేసినట్టు అవుతుందన్నమాట. హైవే అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించింది. ఈ దిశగా భారత్మాల పథకంలో భాగంగా అభివృద్ధి నిధుల్ని మంజూరు చేశారు. ఈ విధంగా రాష్ట్రంలో చాలా రోడ్లకి, అనుసంధాన రోడ్లకి నిధులు మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారితో ప్రత్యేకంగా లావు శ్రీకృష్ణదేవరాయలు చాలాసార్లు భేటీ చేసిన తర్వాత దీనికి పూర్తి స్థాయి పనుల నిమిత్తం నిధులు మంజూరు అయ్యాయని చెప్పాలి. ఈ విధంగా సత్తెనపల్లి, పిడుగురాళ్ల ప్రజలకి ఈ లైన్ ఎంతో ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఇటు తెలంగాణ, అటు ఆంధ్రాకి రెండు రాష్ట్రాలకి దూరాన్ని తగ్గించే హైవే రోడ్డు అన్నమాట ఇది.
మాచర్ల దాచేపల్లి లైను, ఈ విధంగా అన్ని లైన్లు అభివృద్ధి చేస్తారన్నమాట. ఈ విస్తరణలో భూమిని కోల్పోయే రైతులకు కూడా పరిహారం చెల్లించే దిశగా ఏర్పాట్లు కూడా పూర్తి అయిపోతున్నాయి. ఈ రకంగా పేరేచర్ల కొండమోడు జాతీయ రహదారి NH 167 AG అన్నమాట ఇది. దీన్ని అభివృద్ధి చేసినట్లయితే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే దూరం కంటే గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే దూరం తగ్గుతుందన్నమాట. సమయం కలిసి వస్తుంది. ఈ దిశగా అధికారులు చర్యలు చేపట్టారు. ఈ ప్రోగ్రాంలో రహదారుల శాఖ అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు, చాలామంది ఇంజనీర్లు కూడా పాల్గొన్నారు. త్వరితగతిన అంటే దాదాపుగా 2 సంవత్సరాల లోపల ఈ పూర్తి స్థాయి నిర్మాణాలు పూర్తి చేయాలని, రోడ్డు మొత్తం కంప్లీట్ చేయాలని చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే ప్రజల చిరకాల కోరికగా, దశాబ్దాల కలగా నెరవేరిందనే చెప్పాలి. 4 వరుసలుగా విస్తరణ చేసినట్లయితే ప్రమాదాలు జరగకుండా ప్రయాణం గమ్యస్థానానికి సకాలంలో వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. దాదాపుగా పల్నాడు నుంచి అంటే నరసరావుపేట నుంచి, సత్తెనపల్లి నుంచి, పిడుగురాళ్ళ నుంచి వెళ్ళే వారికి చాలా ఉపయోగకరంగా ఉండే రహదారి అనే చెప్పాలి. ఈ జాతీయ రహదారిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఈ దిశగా దీనికి సంబంధించిన విధి విధానాల రూపకల్పన డిపిఆర్ కూడా సిద్ధమైపోయింది. ఈ నెలలోనే పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. పేరేచర్ల కొండమోడు నేషనల్ హైవే రోడ్డు మనం చూస్తున్నాం అన్నమాట. కొండమోడు ప్రాంతంలో చాలా చిన్నగా కనిపిస్తుంది అన్నమాట ఈ రోడ్డు. సింగిల్ లైన్ అవ్వటం వల్ల అక్కడ గతంలో ప్రమాదాలు జరిగాయి. ఈ ప్రమాదాల నివారణకి ఈ విధంగా విస్తరణ కార్యక్రమం చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. నిధుల కొరత వల్ల సకాలంలో నిధులు కేటాయించకపోవడం వల్ల చాలా జాప్యం జరిగింది. చాలా కాలం నుంచి వేచి ఉన్న ఈ విస్తరణ పనులు ఈ విధంగా అభివృద్ధి చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ స్థానిక ప్రజలు చాలామంది చెప్తున్నారు. రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జాతీయ స్థాయిలో ఇలాంటి నేషనల్ హైవేలు రాష్ట్రంలో చాలా వేస్తున్నారు. ఈ దిశగా కొండమోడు పేరేచర్ల నేషనల్ హైవే త్వరలో అభివృద్ధి చేసినట్లయితే ప్రజలకి సహకారంగా ఉంటుందని కూడా చెప్తున్నారు చాలామంది ప్రజలు. ఏదైనా సరే దీనికి అడ్డంకులన్నీ తొలగిపోయినాయి. రైతులకు కూడా పరిహారం చెల్లించడం పూర్తి అయిపోయింది. ఇక పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. హైవే రోడ్డు అభివృద్ధికి ఈ విధంగా అడుగులు వేస్తున్నారని చెప్పాలి. హైవే రోడ్డు సాకారం అయినట్లయితే ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో రైతులకు కూడా ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. హైదరాబాద్ వారికి, హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ రావాలన్నా, ఇటు అమరావతికి లింకు కలిపే విధంగా పల్నాడు వారికి, అమరావతి వారికి, హైదరాబాద్ వారికి, రెండు రాష్ట్రాల వారికి ఈ రహదారి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే చెప్పాలి. నేషనల్ హైవే కొండమోడు పేరేచర్ల జాతీయ రహదారి మనం చూస్తున్నాం. NH 167 AG అన్నమాట ఇది. ఈ విధంగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఈ పనులకు శ్రీకారం చుట్టారు కాబట్టి పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు. ఈ దిశగా అభివృద్ధి పథంలో నేషనల్ హైవే ఆంధ్రప్రదేశ్.